హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మరి ఒక చక్కని వీడియోతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మరి ప్రతిరోజు మన ఛానల్ నుండి అప్లోడ్ అవుతున్నటువంటి ఈ చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Dear friends, please like, share and subscribe. మరి ఈరోజు పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నాటి చక్కటి సినిమా రక్త సంబంధం, ఈ యొక్క సినిమాను పరిచయం చేస్తూ సంక్షిప్త కథను మీకు అందిస్తూ అలాగే మరికొన్ని విశేషాలు మీకు తెలియచేయాలని ఈరోజు ఈ వీడియోలో మా ప్రయత్నం. ఈ క్లాసిక్ చిత్రం ఫస్ట్ నవంబర్ పంతొమ్మిది వందల అరవై రెండున విడుదలై విజయవంతంగా నడిచింది. ఇది రక్త సంబంధం పంతొమ్మిది వందల అరవై రెండు నాటి చిత్రం. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు రాము అనే పాత్రలో నటించారు. రాజు అనే పాత్ర కూడా ఈ రెండు కలిపి ఉన్నాయి. అలాగే సావిత్రిగా సావిత్రి గారు రాధ అక్కగా నటించారు. కాంతారావు గారు ఆనంద్ అనగా రాధ స్నేహితుడు పాత్రలో నటించారు. దేవిక దేవిక గారు రామారావు భార్యగా అనగా రాధకు సోదరిగా నటించారు. సూర్యకాంతం గారు కాంతమ్మ అనగా ఆనంద్ తల్లి పాత్రలో, ఇది కథలో ప్రధాన పాత్రగా కొనసాగుతుంది. ఈ పాత్రలో సూర్యకాంతం గారు నటించారు. రమణారెడ్డి గారు విశ్వనాథం అనే ఒక సపోర్టింగ్ పాత్రలో కనిపిస్తారు. రేలంగి గారు అప్పారావు అనే ఒక కామిక్ పాత్రలో నటించారు. గిరిజ గారు ఒక సపోర్ట్ క్యారెక్టర్లో కనిపిస్తారు మనకి. అలాగే ఎం ప్రవీణ్ రెడ్డి గారు భాస్కర్ అనే పాత్రలో నటించారు. కేవీఎస్ శర్మ గారు, వైవి రాజు గారు ఇతరులు నాయక పాత్రల్లో ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల అరవై రెండులో వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో వచ్చిన రక్త సంబంధం సినిమా నందమూరి తారక రామారావు గారు రాజు పాత్రలోను, సావిత్రి గారు రాధా పాత్రలోను, కాంతారావు గారు ఆనంద్ పాత్రలోను, దేవిక గారు రాజు భార్యగాను, సూర్యకాంతం గారు కాంతమ్మగాను, రమణారెడ్డి గారు విశ్వనాథం గాను, రేలంగి గారు అప్పారావు గాను, గిరిజ గారు ఎం ప్రభాకర్ రెడ్డి గారు భాస్కర్ గాను, కేవీఎస్ శర్మ గారు, వైవి రాజు గారు మొదలైన ప్రతిభావంతులు సహాయ నటీనటులుగా ఈ కథను హృదయానికి తాకేలా తీర్చిదిద్దారు. ఈ చిత్రంలో సోదర ప్రేమ, త్యాగం, అనుబంధం, విరహం, చివరికి కలిసేది భావోద్వేగమయమైనటువంటి చక్కని కథా సంగమం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు, నేపథ్యాలు చూద్దాం. మరి అవార్డ్స్ ఏమీ ఇవ ఈ చిత్రానికి లభించలేదండి. అయితే తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ఆంధ్ర సచిత్ర వారపత్రిక అనే సాహిత్య పత్రికల్లో ఈ చిత్రాన్ని ఉత్తమ చిత్రం, బెస్ట్ మూవీగా, ఉత్తమ దర్శకుడిగా, బెస్ట్ డైరెక్టర్గాను, ఉత్తమ నటీ నటులుగాను మొదలైన పురస్కారాలుకి ఎంపికై ఈ పురస్కారాలు పొందినట్లు చక్కని సాక్ష్యాలు మనకు లభిస్తున్నాయి. వాణిజ్యపరంగా ఈ చిత్రం పదకొండు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించారు. ఇది విజయవాడలో ఇరవై ఐదు వారాల పైగా సిల్వర్ జూబ్లీ విజయవంతంగా ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మళ్ళీ విడుదలైంది. హైదరాబాద్లో కూడా వంద రోజుల రన్ను సాధించింది. ఈ చిత్రం గురించి కొన్ని అన్నోన్ అండ్ రేర్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. కొన్ని అరుదైన మరియు తెలియని నిజాలు. పాసంలార్ అనే పంతొమ్మిది వందల అరవై ఒకటి తమిళం చిత్రానికి ఆధారంగా ఉంది ఈ సినిమా. మూల కథ కేరళ రచయిత కథ ఆధారంగా ఉంది. ఆన్ స్క్రీన్ సోదర సోదరుడిగా నటించడంపై ఏఎన్ఆర్ అనగా అక్కినేని నాగేశ్వరరావుకి సావిత్రిని అక్కగా చూపించడాన్ని బట్టి ప్రజలు అక్కడ ఏ ఏఎన్ఆర్ గారు తిరస్కరించారు. కానీ ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు ఈ విపరీతమైన క్యాస్టింగ్కు ఎలాంటి ఆక్షేపణ చూపలేదు. ఇది ఒక పెద్ద సాహసంగా భావించబడింది. మూల కథలో వేరే కామెడీ ట్రాక్ ఉండగా ముళ్ళపూడి వెంకటరమణ గారు డైలాగ్ మరియు స్క్రీన్ ప్లే రచయిత. ఈయన స్వంత మార్పులు చేసి కామెడీ భాగాన్ని ప్రధాన కథలో కలిపి రాయడం, కొన్ని పాటలను తొలగించడం వంటి మార్పులు చేసినట్లు తెలుస్తుంది. ఇది ముళ్ళపూడి వెంకటరమణ గారిపై ప్రస్థానం ఆయన మొదటి రచనగా ఈ చిత్రం గుర్తించబడింది. రైటర్ డెబట్ ఫిల్మ్గా ఒకే షెడ్యూల్లో పూర్తయిన తొలి తెలుగు సినిమా. నిజానికి ఇది ఏక షెడ్యూల్లో పూర్తయిన మొద మొట్టమొదటి తెలుగు చిత్రం అని కూడా పేర్కొనబడింది. ప్రచారంలో ఉపయోగించిన స్టిల్ సినిమా ఓ సన్నివేశపు స్టిల్ను అశోక శాండిల్ పౌడర్ ప్రచారంలో ఉపయోగించారు. అలాగే వైవిఎస్ చౌదరి గారి బొమ్మరిల్లు ప్రొడక్షన్ హౌస్ బ్యానర్గా కూడా వాడారు. ఇది కూడా ఒక అరుదైన మార్పు మరియు మార్కు. ఒకరు చెప్పిన డైలాగ్స్ ముళ్ళపూడి రచించినవి: నిన్ను వదిలి వెళ్ళడం లేదమ్మా, ఇల్లు వదిలి వెళుతున్నాను. మరొకటి, మళ్ళీ పసిబిడ్డను పెంచే భారం నాదయింది వంటి వాక్యాలు ప్రేక్షకుల హృదయాలను తాకినట్లు మనకి తెలుస్తుంది. ఈ సినిమా కారణంగా కొంతమంది టెక్నీషియన్స్ మరియు సాంకేతికులు కెరీర్ ప్రారంభం చేసుకున్నారు. ఉదాహరణకు పబ్లిసిటీ డిపార్ట్మెంట్లో బాపు వాడని అసిస్టెంట్ సినిమాటోగ్రాఫర్ ఎన్ వెంకటరత్నం గారు తర్వాత యమగోల వంటి చిత్రాలతో, అలాగే కో డైరెక్టర్ మంగళగిరి మల్లికార్జునరావు గారు తర్వాత ప్రాజెక్టు గూఢచారి వన్ వన్ సిక్స్ ద్వారా ఈ వీరికి ఆదరణ పెరిగిందని చర్చనీయాంశాలు. అలాగే ఈ చిత్ర సారాంశం మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. ఇది ఇందులో ప్రధాన పాత్రలు రాజు అనగా ఇది చెప్పేశానండి, అందుకే అది చెప్పడం లేదు. అవార్డుల గురించి చెప్పుకున్నాం కదా, అందుకని ప్రధాన పాత్రలోకి వెళ్దాం. రాజు అనే పాత్రలో ఎన్టీ రామారావు గారు నటించారు. కష్టపడి తన చెల్లెలు రాధను పెంచే ప్రేమగల అన్న పాత్ర ఇది. తన జీవితాన్నంతా చెల్లెలు సంతోషం కోసం త్యాగం చేసే నిస్వార్థపరుడు. అతని ఆప్యాయత, త్యాగం ఈ కథలో ప్రధాన ఆత్మగా కొనసాగుతుంది. రాధ అనగా సావిత్రి గారు రాజు చెల్లెలు, అన్నపై అపారమైన ప్రేమ కలిగిన సోదరి. పెళ్లి తరువాత కూడా తన అన్న బంధాన్ని విడువలేకపోతుంది. ఆమె అనురాగం, కష్టాలు, కన్నీళ్లు సినిమా మొత్తం హృదయాన్ని, అందరి హృదయాల్ని కదిలిస్తాయి. ఆనంద్ అనగా కాంతారావు గారి పాత్ర ఇది. రాధ భర్త, మంచి మనసున్న వ్యక్తి. తన భార్య రాధ రా రాజు అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ పరిస్థితులు అపార్థాలకు దారితీస్తాయి. రాజు భార్య దేవిక రాజు దేవిక గారు. రాజు పెళ్ళైన తరువాత ఇంటిని కాపాడే గుణశీలురాలు, కుటుంబ బంధాలను గౌరవించే సహనశీలురాలు, అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇతర ముఖ్య పాత్రలు కాంతమ్మగా సూర్యకాంతం గారు నటించారు. ఆనంద్ తల్లి, ఆత్మ అహంకారమున్న స్వార్థపరురాలు, రాధను అంగీకరించడంలో ఇబ్బంది పడుతూ కుటుంబ కలహాలకు మూల కారణమవుతుంది. విశ్వనాథం పాత్రలో రమణారెడ్డి గారు నటించారు. ఇది ఒక కామెడీ పాత్ర. తన సరదా సంబరాల కోసం కొంత ఉపశమనం కలిగిస్తాడు ఈ యొక్క విశ్వనాథం పాత్ర. అప్పారావుగా రేలంగి గారు నటించారు. ఇది కూడా కథలో హాస్యాన్ని పండించే పాత్ర. ఇతని ప్రవర్తన, మాటలు కొంత తేలికగా సినిమాకు ఊపిరిస్తాయి. గిరిజ సహాయ పాత్రలో నటించి మహిళా పాత్రల సమతుల్యతను సమకూరుస్తుంది. భాస్కర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. కథలో ఒక ముఖ్యమైన ద్వితీయ పాత్ర. తన ప్రవర్తన వల్ల కథలో కొత్త మలుపులు వస్తాయి. కేవీఎస్ శర్మ గారు, వైవి రాజు గారు కథను ముందుకు నడిపే ఇతర సహాయ పాత్రల్లో కనిపిస్తారు. ఈ కథ సారాంశం: రాజు, రాధ అన్నా చెల్లెళ్ళ బంధం ఈ చిత్రానికి ప్రాణం. రాజు త్యాగం, రాధ అనురాగం, ఆనంద్ అర్థం చేసుకోవాలన్న ప్రయత్నం, రాజు భార్య సహనం, కాంతమ్మ స్వార్థం మరియు కామెడీ పాత్రల చిలిపి సన్నివేశాలు అన్నీ కలిసి రక్త సంబంధం చిత్రాన్ని భావోద్వేగభరితమైన క్లాసిక్గా నిలబెట్టాయి. రక్త సంబంధం పంతొమ్మిది వందల అరవై రెండు నాటి చిత్రం పూర్తి కథ సారాంశం. సినిమా మొదట్లోనే రాజు అనగా ఎన్టీ రామారావు గారు సో ఈ రాజు అనే సోదరుడు తన చిన్న చెల్లెలు రాధ అనగా సావిత్రి గారిని ఎంతో ప్రేమతో పెంచుతూ చూపిస్తారు. తల్లిదండ్రులు లేకపోవడంతో రాజు ఆమెకు అన్న, తండ్రి, తల్లి ఆల్ ఇన్ వన్ అవుతాడు. రాజు కష్టపడి పనిచేసి రాధకు చదువు, పెంపకం అన్నింటినీ అందిస్తాడు. వారి మధ్య ఉన్న ఆప్యాయత ఈ కథకు హృదయం. రాధ పెళ్ళి. రాధ పెద్ద అయ్యాక ఆనంద్ అనగా కాంతారావు గారు అనే నిజాయితీ గల యువకుడిని పెళ్లి చేసుకుంటుంది. ఆనంద్ ఒక మంచి మనసున్న వ్యక్తి. అతనికి తన తల్లి కాంతమ్మ అనగా సూర్యకాంతం గారు చాలా స్వార్థపరురాలు, కొంచెం కఠినమైన స్వభావం. రాధ తన అన్నను వదిలి వెళ్ళలేనన్న అన్న ప్రేమను కాంతమ్మ అనుమానంతో చూస్తుంది. రాజు కుటుంబం. ఇక రాజు కూడా దేవికను వివాహం చేసుకుంటాడు. దేవిక మంచి గుణశీలురాలు. ఆమె కూడా రాజు రాధ అనుబంధాన్ని గౌరవిస్తుంది. ఇలా రెండు కుటుంబాలు ప్రారంభమవుతాయి.
విభేదాలు ఆరంభం. రాధ అన్నపై చూపే మమకారం, తరచూ రాజు ఇంటికి రావడం, రాజు కూడా చెల్లెల కోసం చేసే త్యాగాలు, ఇవన్నీ ఆనంద్ తల్లి కాంతమ్మ కళ్ళల్లో అనుమానం కలిగిస్తాయి. ఆమె రాధపై చెడ్డ అభిప్రాయాలు కలిగిస్తుంది. కొంతకాలానికి రాధ రాజు మధ్య అపార్థాలు పెరుగుతాయి. సామాజిక ఒత్తిళ్లు, కుటుంబ పెద్దల మాటలు, కాంతమ్మ కుట్రలు, వీటి వల్ల రాధ ఆనంద్ కుటుంబం ఒకవైపు, రాజు కుటుంబం మరోవైపు మరోవైపు విడిపోతాయి. రాధ రాజు మధ్య గల గాఢమైన బంధం బలహీనపడుతుంది. ఇద్దరూ బాధపడినా పరిస్థితులు వారిని దూరం చేస్తాయి. కష్టాల కాలం. రాధ తన గృహంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటుంది. రాజు కూడా తన జీవితాన్ని త్యాగంతో గడుపుతాడు. అయినప్పటికీ అన్నా చెల్లెళ్ళ హృదయాలు మాత్రం ఒకరినొకరు మర్చిపోలేవు. తిరిగి కలిసే ప్రయత్నం. కాలం గడుస్తుంది. రాజు రాధ మళ్ళీ కలుసుకునే సందర్భం వస్తుంది. ఈ సన్నివేశాలు కన్నీళ్లు తెప్పించేలా ఉంటాయి. అయితే ఇద్దరి జీవితాల్లో అప్పటికే అనేక సమస్యలు పెరిగిపోయి ఉంటాయి. హృదయ విదారకమైన ముగింపు. చివరికి అన్నా చెల్లెళ్ళు ఒకరినొకరు కౌగిలించుకొని తమ బంధాన్ని గుర్తించుకుంటారు. కానీ పరిస్థితులు దురదృష్టకరంగా మలుపు తిరుగుతాయి. చివరికి రాధ అనారోగ్యంతో కన్నుమూస్తుంది. అన్న తన చెల్లెలి మరణంతో గుండెపోటుకు గురవుతాడు. ఇద్దరూ ఒక్కసారిగా ప్రాణాలు విడిచిపెడతారు. ముగింపు. రక్తబంధం చివరి వరకు వారిని విడదీయలేదు. రాజు రాధల మమకారం, త్యాగం, అనురాగం ఈ కథలో ఒక శాశ్వతమైన గుర్తింపుగా నిలుస్తాయి. చిత్రం భావోద్వేగాలతో నిండిన కన్నీటి ముగింపుతో ముగుస్తుంది. మొత్తంగా రక్త సంబంధం అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి అజరామరమైన నిదర్శనం. ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ తమ కుటుంబ బంధాలను మరింతగా గుర్తు చేసుకుంటారు. రక్త సంబంధం పంతొమ్మిది వందల అరవై రెండు నాటి ఈ చిత్రం సన్నివేశాల వారీగా సంభాషణలతో మీకోసం అందిస్తున్నాం. అన్నా చెల్లెళ్ళ మమకారం మొదటి సీన్లో కనిపిస్తుంది. నెరేషన్. చిన్ననాటి నుంచి రాజు తన చెల్లెలు రాధను తల్లిలా పెంచుతాడు. ఇక్కడి డైలాగ్: రాధ, అన్నయ్య, నువ్వు లేకుంటే నేను ఎలా బ్రతుకుతాను? రాజు, నీ కన్నీటి బొట్టు పడకూడదంటే నా ప్రాణం కూడా ఇస్తాను రాధా. ఇక రెండవ సీన్లో రాధ పెళ్లి మాటలు. నెరేషన్. రాజు తన చెల్లెలి పెళ్లి కోసం కృషి చేస్తాడు. ఇక్కడ డైలాగ్: పెళ్లి కొడుకు ఆనందను చూసి రాజు, నా రాధమ్మ కన్నా కన్నీటి బొట్టుతోనూ ఉంచకూడదు, నువ్వు అంగీకరిస్తావా?
ఆనంద్, ఆమె నవ్వే నా జీవిత లక్ష్యం. మూడవ సీన్లో కాంతమ్మ అనుమానాలు వ్యక్తమవుతాయి. ఇక్కడ నెరేషన్, ఆనంద్ తల్లి కాంతమ్మ రాధపై అపార్థాలు పెంచుకుంటుంది. ఇక్కడ డైలాగ్, కాంతమ్మ, అక్క చెల్లెల బంధం అని చెబుతున్నావు, కానీ ఇంతకంటే ఎక్కువేమైనా ఉందా? రాధ బాధతో, అమ్మ, అతడు నా అన్న, నా దేవుడు. రాజు పెళ్ళి. నరేషన్, రాజు దేవికను పెళ్లి చేసుకుంటాడు. ఆమె మంచి గుణశీలురాలు. డైలాగ్, దేవిక, నువ్వు రాధ గురించి ఆందోళన పడకు, నేను కూడా ఆమెను నా చెల్లెలుగా కాపాడుతాను. రాజు, దానికి మించిన వరమేం ఉండదు. రాధ తరచూ అన్న ఇంటికి రావడం రాధ తరచూ అన్నింటికి రావడం కాంతమ్మకు అసహనం కలిగిస్తుంది. ఇక్కడ కాంతమ్మ, మరదల కంటే అక్కింట్లోనే ఎక్కువ సమయం గడుపుతావు. రాధ, అమ్మ, అన్నయ్యే నా ఊపిరి, అతని దగ్గరే ఉంటే నేను బ్రతికినట్లు అనిపిస్తుంది. అపార్థాలు పెరుగుతాయి నెక్స్ట్ సీన్లో. నరేషన్, మాటలు దూషణలు అన్న చెల్లెల మధ్య దూరం పెంచుతాయి. ఇక్కడ డైలాగ్, రాజు వేదనతో, రాధ, నువ్వు నాపై అనుమానం పెట్టావా? రాధ కన్నీటితో, అన్నయ్య, నేను కాదు, పరిస్థితులే మనల్ని దూరం చేశాయి. ఆనంద్ మధ్యలో చిక్కుకోవడం. ఒకవైపు భార్య రాధ, మరోవైపు తల్లి కాంతమ్మ మధ్య ఆనంద్ ఇబ్బంది పడతాడు. ఇక్కడ డైలాగ్, ఆనంద్, ఒకవైపు నా తల్లి, ఒక మరోవైపు నా ప్రాణమైన రాధ, నేను ఎవరిని వదిలి ఎవరిని పట్టుకోవాలి? ఎనిమిదవ సీన్లో దేవిక సహనం, మనకి దేవిక సహనం కనిపిస్తుంది. రాజు భార్య దేవిక సమతుల్యత పాటిస్తుంది, అనగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇక్కడ డైలాగ్, దేవిక, ఈ ఇల్లు బలంగా ఉండాలంటే నీ త్యాగం, ఆమె ప్రేమ రెండూ అవసరం. కుటుంబాలు విడిపోక. తొమ్మిదవ సీన్లో నరేషన్, చివరికి అపార్థాలు తారాస్థాయికి చేరి రెండు కుటుంబాలు విడిపోతాయి. ఇక్కడ డైలాగ్, మన మధ్య గోడలు కట్టిన రక్తం ఒక్కటే రాధా. రాధ, అన్నయ్య, నీ దగ్గర నుంచి దూరమైతే నా హృదయం చనిపోయినట్టే. రాధ కష్టాలు. పదవ సీన్లో నరేషన్, రాధ తన భర్త ఇంట్లో ఎన్నో అవమానాలు కష్టాలు అనుభవిస్తుంది. ఇక్కడ డైలాగ్, రాధ, అన్నయ్య, నీ కౌగిలిలో ఏడవలేకపోతున్నాను, కానీ నా కన్నీరు మాత్రం ఆగట్లేదు. చివరి కలయిక. నరేషన్, రాధ అనారోగ్యంతో బాధపడుతుండటంతో రాజు ఆమెను చివరిసారిగా కలుస్తాడు. ఇక్కడి డైలాగ్, రాధ, అన్నయ్య, నీ ఒడిలో చావాలని నా కోరిక. రాజు, రాధ, నువ్వు లేకుంటే నేను జీవించలేను. హృదయ విదారక ముగింపు. నరేషన్, రాధ మరణిస్తుంది. ఆమె మరణం తట్టుకోలేక రాజు కూడా గుండెపోటుతో కుప్పకూలిపోతాడు. అన్నా చెల్లెళ్ళు కలిసి ఈ లోకాన్ని విడిచిపోతారు. ఇక్కడ డైలాగ్: రాజు, రాధ, రక్తబంధం మనల్ని చివరి శ్వాస వరకు కలిపి కలిపింది. ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని కన్నుమూస్తారు. ఈ రక్త సంబంధం పంతొమ్మిది వందల అరవై రెండు చిత్రం చివరి అంకంలో రాధ అనగా సావిత్రి గారు అనారోగ్యంతో మరణం అంచున ఉంటుంది. తన జీవితం అంతా అన్న కోసం బ్రతికిన ఆమెలో చివరి శ్వాసలో కూడా అదే మమకారం తళుక్కుమంటుంది. ఆమె అన్న రాజు అనగా ఎన్టీ రామారావు గారి దగ్గరికి వచ్చి, అన్నయ్య నీ ఒడిలోనే నా చివరి ఊపిరి పోవాలని కన్నీరు పెట్టుకుంటుంది. రాజు ఆమెను హృదయానికి హత్తుకొని, రాధ నువ్వు లేకుంటే నాకు జీవితం ఏ ఎందుకు అని రోదిస్తాడు. రాధ కన్ను మూస్తుంది. ఆ దృశ్యం తట్టుకోలేని రాజు గుండె బరువుని భరించలేక క్షణాల్లోనే కుప్పకూలిపోతాడు. ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకున్నట్లే ఆఖరి శ్వాస విడుస్తారు. ఈ చిత్రం మనకు అందించే సందేశం ఈ విధంగా సినిమా అన్నా చెల్లెళ్ళ రక్తబంధం చివరి వరకు విడదీయలేని అనుబంధంగా ముగుస్తుంది. ప్రేక్షకుల హృదయాలను కదిలించేలా రక్తబంధం అనేది కేవలం సంబంధం మాత్రమే కాకుండా ప్రాణం ఆత్మను కలిపే శాశ్వత అనుబంధం అని ఈ చిత్రం స్పష్టం చేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మీరు పంతొమ్మిది వందల అరవై రెండు నాటి చిత్రమేనండి ఇది. ఈ చిత్రాన్ని ఇంతవరకు మనం విన్నాము. మరి ఇలాంటి ఇలాగే ప్రతిరోజు మా ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి వీడియోస్ని మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనం చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. మరి please like, share and subscribe. నమస్తే.